నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామ సమీపంలో పెన్నా నదిలో ఆ గ్రామానికి చెందిన 6 మంది పశువుల కాపరులు పెన్నా నదిలో చిక్కుకున్న వారిని పోలీసులు మరియు ఫైర్ సిబ్బంది సహాయంతో క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. ఇక మధ్యాహ్నం పశువులను నది అవతల గట్టుకు తోలుకెళ్లి తిరిగి సాయంత్రం గ్రామానికి వచ్చే క్రమంలో నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో సగం దూరం వచ్చిన తర్వాత వెనక్కి అటు ముందుకి పోలేని పరిస్థితిలో నదిలో చిక్కుకుపోయారు. ఇక తాము పెన్నా నదిలో చిక్కుకున్న విషయాన్ని తమ గ్రామస్తులకు సమాచారం ఇవ్వడంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించి ఆత్మకూరు ఫైర్ సిబ్బంది ఇతర అధికారులు పెన్నా నది గట్టుకు చేరుకుని వీరిని రక్షించారు.
సార్ ప్రభాకర్ ఎంత ముందు వచ్చాడు సార్. ఒక నిమిషం సార్.
ఏమున్నాయా?
ఇలా వీడియోస్ పంపించాను మీకు, షేర్ చేస్తాను. ఇలా వీడియో పెట్టాను సార్ వాళ్ళకి.
నాకు పెట్టు కొద్దిగా.
పంపించాను ఆల్రెడీ.
నాకు పంపు కొద్ది పంపలా.
పంపించా. సింగిల్ టీకా పడి ఉంది, సింగిల్ టీకా పడి ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేము పోయి బర్రెలు తోలుకొని తిరుక్కొని వచ్చేటప్పటికి నీళ్ళు ఎక్కువైపోయాయి. ముందు ఒక అతను వచ్చేసాడు. ఇతను మమ్మల్ని తీసుకురావాలని ట్రై చేశాడు కానీ కుదరలేదు. అతనికే కూతురు దగ్గరికి వచ్చేస్తున్నాయి నీళ్ళు. దాంతో మేము వెనక్కి ఆగిపోవాల్సి వచ్చింది.
తర్వాత ఎవరు వచ్చారు మీ దగ్గరికి ఇక్కడ తీసుకురావడానికి? పోలీసులు అంత మీ దగ్గరికి వచ్చారు?
పోలీసు వాళ్ళు వచ్చారు, ఈతగాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వచ్చారు.